శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. మాతా గోవిందమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యక్షేత్రం కిన్నెరవాడ గ్రామం, సారవకోట మండలం, శ్రీకాకుళం జిల్లా. కీర్తిశేషులు కొరపాక రాజారావు ఆచారి, కీర్తిశేషులు వరుదు రామప్ప, కీర్తిశేషులు బోరా అప్పయ్య గార్ల దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదసేవకులు శ్రీ సిద్ధయ్య స్వామీజీ వారి ఆధ్వర్యంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యక్షేత్ర సన్నిధిలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అనగా తేదీ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఐదు గంటల నుండి సుప్రభాత సేవ, స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమం, తొమ్మిది గంటలకు గోమాత పూజ, భక్తులు అధిక సంఖ్యలో పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు వీచేస్తూనే ఉంటారు. ఆధ్యాత్మిక సత్సంగ సమావేశం, స్వామీజీ ఆధ్యాత్మవేత్తలు పురాణ ప్రవచనాలు, వీర బ్రహ్మేంద్ర హోమం, ఒంటి గంటకు నారాయణ సేవ, అన్నప్రసాదం భక్తులందరికీ. ప్రవచనకారులు సభ అధ్యక్షులు శ్రీ సిద్ధయ్య స్వామీజీ గారు, ముఖ్య అతిథి శ్రీ డాక్టర్ అండలూరి సోమేశ్వరరావు గారు, ఆయుర్వేదరత్న బొబ్బిలి, విశిష్ట అతిథి శ్రీ పెదగాడ అప్పలాచారి గారు, సిఐ స్వామి పాలకొండ, గౌరవ అతిథులు శ్రీ బోయిన వెంకటరమణ గారు, శ్రీ గొలివి మోహనరావు మాస్టారు గారు, శ్రీ బైరి అచ్చన్న గారు, నారాయణ సేవ అన్నదానం చేయువారు కీర్తిశేషులు శ్రీ పంచిరెడ్డి బారికివాడు భార్య శ్రీమతి సరస్వతమ్మ కుమారులు శ్రీ పంచిరెడ్డి రాంబాబు శ్రీమతి పద్మావతి దంపతులు, గ్రామ సర్పంచ్ శ్రీ పంచిరెడ్డి సూర్యనారాయణ శ్రీమతి జ్ఞానేశ్వరి దంపతులు, కిన్నెరవాడ గ్రామం.
కావున భక్తులు యావన్మంది వీచేసి స్వామివారి దర్శనం, తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించాలని కోరుకుంటూ, కోవిడ్ నైన్టీన్ నిబంధనలు అనుసరించి అందరూ మాస్క్ ధరించి రావాలనని ప్రార్థన. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు దివ్యక్షేత్రం వ్యవస్థాపకులు మరియు కిన్నెరవాడ గ్రామ సర్పంచ్ పురజనులు. Cell number nine one eight two double zero seven two nine zero. ధన్యవాదాలండి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. మాతా గోవిందమాంబకు జై.